Hi అండి, welcome to Shiva Sai entertainment channel. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము ప్రతి ఒక్క ఆడపడుచు సంపద గౌరీ వ్రతం చేసుకుంటుంది కదా. ఈ సంపద గౌరీ వ్రతం ఎందుకు చేసుకుంటారు, ఈ సంపద శుక్రవారాలు ఎందుకు చేసుకుంటారు, ఈ కథ ఏమి ఉంది, దీని ప్రాముఖ్యత ఏంటి అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం కథ గురించి తెలుసుకుందామండి. ఒక బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులున్నారు. వారందరికీ వివాహాలయ్యి భార్యలు కాపురానికి రావటంతో వారంతా వేరే ఇళ్లలో కాపురాలు పెట్టారు. సో ఒకనాడు ఉదయము శుక్రవారం మహాలక్ష్మి సంచారం చేయుచు ఆ బ్రాహ్మణుని కోడళ్ళ ఇళ్లకు వెళ్ళింది. ఒక కోడలు ఉదయాన్నే పిల్లలకు భోజనము పెట్టి తాను కూడా తినుచుండెను. ఇంకొక ఆమె పాచివాకిల్లో పేడ వేసుకొంచుండెను. వేరొక కోడలు పాత గుడ్డలను కట్టుచుండెను. మరొక కోడలు పాచి వాకిల్లో వడ్లు దంచుచుండెను. మరో కోడలు కటిక చీకటి అందే తల దువ్వుకొంచుండెను. ఇక వేరే కోడలు పాచివాకిలి అందే పిల్లలకు తలంటి తాను కూడా తలంటుకొను. ఇట్లు ఆరుగురు చేయుటను చూచి శుక్రవారం మహాలక్ష్మి వారి ఇళ్లలోకి వెళ్ళక పెద్ద కోడలి ఇంటికి వచ్చెను. ఆమె ఇల్లు అలుక్కొని వాకిట కల్లాపు జల్లి స్నానం చేసి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కట్టుకున్న బట్ట భర్తకు ఇచ్చి తలుపు వెనుక కూర్చుండెను. అక్కడ శుభ్రతకు మెచ్చుకొని శుక్రవారపు మహాలక్ష్మి ఆరుగురు మీద కూర్చొని, అమ్మాయి బయటకొకసారి రా అని పిలిచింది. లోపలి నుంచి పెద్ద కోడలు, నేను వచ్చుటకు వీలు లేదు, మేము చాలా బీదవాళ్ళ మంది, నాకొకటే బట్ట ఉండుటచే దాన్ని నా భర్తకిచ్చి ఆయన ఆరవేయుటకు పంపి నేను తలుపు చాటున ఉన్నాను అని తెలియజేసింది. అప్పుడు శుక్రవారం మహాలక్ష్మి తన బట్టలో సగం ఆమెకు కట్టపెట్టి తనకొక సోలెడు బియ్యం వార్చి పెట్టమని కోరింది. మహాలక్ష్మి అందుకు ఆ ఇల్లాలు నొచ్చుకొని తమ భర్త వచ్చు వరకు నిండా బియ్యం ఉండమని చెప్పింది. అప్పుడు ఆమె శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది, ఆమెకు ఇవి కావాలి, నన్ను వర్తకులతో చెప్పి తీసుకురా అని చెప్పి పంపింది. ఆమె కోమటి ఇంటికి వెళ్ళి తన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పి పప్పు బియ్యము మున్నగు వంటకు కావలసిన పదార్థాలన్నీ ఇవ్వమని కోరగా అతడు వాటినన్నింటినీ ఇచ్చెను. ఆ తర్వాత ఆమె అదే విషయం చెప్పి తెలుకలవాని ఇంటి దగ్గర తెలగలపిండి నూనె, కంచరి ఇంటి దగ్గర పాత సామాగ్రిని, సాలెవాని ఇంటి దగ్గర బట్టలను తీసుకొని ఇంటికి వెళ్ళి నాలుగు పిండి వంటకాలతో నవకాయ పచ్చళ్లతో శుక్రవారపు మహాలక్ష్మికి వడ్డించెను. అంతలో ఆమె భర్త ఎడమూట పెడమూటలతో సంతోషంగా ఇంటికి వచ్చెను. ఇక ఆ దినమున అతనికి సంతృప్తికరంగా ఆయవారం దొరికెను. అతనికి ఆమె భోజనం వడ్డించగా దాన్ని భుజించి అతడివి ఇట్లు వచ్చినని తెలిపెను.
అంతలో శుక్రవారం మహాలక్ష్మి తానింకా వెళ్ళలేదని చెప్పగా ఆమె ఆ రాత్రి భోజనం చేసి వెళ్ళవలసిందని కోరెను. అందుకు ఆమె అంగీకరించి రాత్రి భోజనం అయిన తరువాత వెళ్ళెదను అని. అప్పుడు ఆ బ్రాహ్మణి, అమ్మ, ఇంత చీకట్లో ఎలా వెళ్ళగలవు? రేపటి దినమున వెళ్ళవచ్చు కదా అని అనెను. అందుకు ఆమె సమ్మతించి నిద్రపోయి కొంత రాత్రికి లేచి తనకు కడుపు నొప్పిగా ఉన్నదని తెలిపి వెలుపలికి వెళ్ళి వచ్చేదని చెప్పెను. అందుకు ఆ బ్రాహ్మణి, చీకటిలో వీధిలోకి వెళ్ళవద్దు, ఆ మూల కూర్చోను అని అనెను. మహాలక్ష్మి అట్లే నాలుగు మూలలందు కూర్చొని తెల్లవారు మాయమైపోయెను. ఆ బ్రాహ్మణి నిద్ర మేల్కొని ఇల్లు బాగు చేయుటకు చీపురు చేటను బట్టి గది మూలలను చూచెను. నాలుగు మూలలందు నాలుగు బంగారు కుప్పలుంట చూచి ఆమె మహదానందం పొంది భర్తకు ఆ విషయాన్ని తెలిపింది. అతడు లక్ష్మికి తనపైనున్న దయను తలచి భార్యతో సంపద శుక్రవారం నోము నోపించి భాగ్యముల బడిసి భక్తి విడువక సంతోషంగా ఉండెను. ప్రతి శుక్రవారం ఉదయమే స్నానం చేసి లక్ష్మిని కొలిచి ఒంటిపూట భోజనం చేయవలెను. అట్లు ఐదేండ్లైన తర్వాత ఒక శుక్రవారం నాడు ఐదుగురు పేరంటాళ్లకు తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టి ఐదు రవిక గుడ్డలను దక్షిణ తాంబూలాలతో ఇవ్వవలెను. పద్ధతి తప్పినను ఫలము తప్పదు. ఇదే అండి ఈ సంపద గౌరీ శుక్రవారం యొక్క కథ. ఈ కథను కూడా మనం కూడా ఆచరించి అమ్మ పాత్రకు తరిద్దాము. అలాగే ఈ సంపద శుక్రవారం రోజు మొదటగా గణపతిని పూజించి ఆ తర్వాత పసుపుతో లక్ష్మీమూర్తిని చేసి గౌరమ్మని చేసి మంచిగా శ్రద్ధతో కొలిచి శుక్రవారాలు అదే గౌరమ్మకు పూజ చేయాలి. ఇదండి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.